పటాన్ చెరు నియోజకవర్గం ఆర్సీపురంలోని గీతా భూపాల్రెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాల 16వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ మంజు జయపాల్ రెడ్డి, మాజీ MLA pro tem speaker Bhupal Reddy, RC Puram corporator Pushpa Ganesh Yadav, Bharathinagar division corporator Sindhu Adarsh Reddy, Patancheru corporator Mettu Kumar Yadav, BRS senior నాయకులు గూడా మధుసూదన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఆర్సీపురం సిఐ కట్టా నరేందర్ రెడ్డి మాట్లాడిన మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థులు చిన్న వయసులో సోషల్ మీడియా ప్రభావంతో ప్రేమలో పడి తమ విలువైన జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, కొద్ది రోజుల క్రితం జహీరాబాద్కు చెందిన ఒక విద్యార్థిని ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన యువకుడిని వెతుక్కుంటూ ఆర్సీపురం వచ్చిందని, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత వారిద్దరి మధ్య గొడవ జరిగి అమ్మాయి ఒక దగ్గర ఏడుస్తూ కూర్చుంటే తాము చేరదీసి వారి తల్లిదండ్రులకు అప్పగించామని సీఐ చెప్పడం అందరినీ ఆలోచింపచేసింది. సోషల్ మీడియాకు దూరంగా ఉండి తమ జీవితానికి పునాదులు వేసుకుని ఉన్నత శిఖరాలకు ఎదగాలని సభికులు విద్యార్థులకు సూచించారు. ప్రభుత్వ కళాశాల అయినప్పటికీ ప్రైవేటు, కార్పొరేట్ కాలేజీలకు దీటుగా అన్ని వసతులతో మంచి అధ్యాపకులచే ఉందని విద్యార్థులు సంతోషంగా చెప్పారు.
बोलो।
16वां एनुअल डे के हिसाब से हम लोग इस कॉलेज में 16वां एनुअल डे मना रहे हैं। इसके हिसाब से ये कहते हैं कि गवर्नमेंट कॉलेज में कुछ नहीं मनाया जाता, कुछ किया नहीं जाता है, लेकिन हमारे कॉलेज कॉर्पोरेट कॉलेज से कम नहीं है। तो इसलिए मैं कहती हूँ कि अपने कॉलेज में जो भी लेक्चरर्स है, सर्स है, प्रिंसिपल है, जो भी हमारे लिए किए हैं, वो कॉलेज गवर्नमेंट कॉलेज से सबसे बेहतर है। कॉर्पोरेट कॉलेज के टक्कर में हमारा कॉलेज आता है। इसलिए कहती हूँ कि आप हमारे कॉलेज में एडमिशन लो, अगर तुम्हारे को अच्छी पढ़ाई नहीं मिली तो मेरा नाम बदल देना।
Geeta Bhupal Reddy College. When I first came to this college, I thought it's a government college, there will be no any facilities to read. But then I thought after coming to this college, there are so many facilities. We can read, MPC, BiPC students, they can write NEET, EAMCET. They provide our college facilities, provide all the things that we need to study. Our Geeta Bhupal Reddy ma'am and sir also give us everything we want to study.
కాలేజీని ఏర్పాటు చేసిండ్రు. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వర్గీయులైన రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కాలేజీ విషయం ఆయన దృష్టికి తీసుకెళ్ళిండ్రు. ప్రభుత్వం పరంగా నిధులు డిలే అయితే కూడా ఆలస్యం చేయకుండా విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని తన స్వంత డబ్బులతో ఒక 11 తరగతి గదులను పూర్తి చేసి విద్యార్థులకు సౌకర్యాన్ని కల్పించారు. ఆ 11 గదుల నుండి ఈరోజు 20 గదుల వరకు ఈ కాలేజీలో ఏర్పాటు చేశారంటే దాని వెనకాల ఆయన కృషి, ఆయన నిబద్ధత ఎంతుందనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఇక్కడ చదువుతున్న ప్రతి స్టూడెంట్ దీన్ని చాలా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం.